ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది వేదుల నరసింహం. ముఖ్యాంశాలు. దేశ పౌరులందరికీ పేద ధనిక తారతమ్యాలు లేకుండా రాజ్యాంగం ఓటు హక్కు కల్పించిందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్య, వైద్యంపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నాయని ఒడిశా ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మాఝీ చెప్పారు. కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్ వేదికగా జరిగిన తొలి టెస్ట్ క్రికెట్ మ్యాచ్లో భారత్పై దక్షిణాఫ్రికా ముప్పై పరుగుల తేడాతో విజయం సాధించింది. బంగాళాఖాతంలోని అల్పపీడన ప్రభావంతో రేపు నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. వార్తల వివరాలు. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదు ఏళ్లు పూర్తవుతున్న సందర్భంగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అడ్వకేట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అమరావతిలో ఈరోజు సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్, రాష్ట్ర high court chief justice Dhiraj Singh Thakur, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, పలువురు ఇతర ప్రముఖులు హాజరయ్యారు. సదస్సునుద్దేశించి బీఆర్ గవాయ్ ప్రసంగిస్తూ సాంఘిక, ఆర్థిక న్యాయ సాధన కోసం రాజ్యాంగంలో ఆదేశిక సూత్రాలను పొందుపరిచారని అన్నారు. రాజ్యాంగాన్ని రాజ్యాంగ సభకు అప్పగిస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసిన ప్రసంగం ప్రతి న్యాయవాదికి కంఠోపాఠం కావాలన్నారు. రాజ్యాంగాన్ని అంబేద్కర్ ఒక స్థిరపత్రంగా చూడలేదని, కాలానుగుణంగా మార్పులు అవసరమనే భావించారని బీఆర్ గవాయ్ గుర్తు చేశారు. ఇక ముఖ్యమంత్రి మాట్లాడుతూ దేశ పౌరులందరికీ పేద ధనిక తారతమ్యాలు లేకుండా రాజ్యాంగం ఓటు హక్కు కల్పించిందన్నారు. ప్రజాస్వామ్యం గాడి తప్పినప్పుడు న్యాయ వ్యవస్థే దానిని సరిదిద్దుతుందన్నారు. ఆర్థిక, సామాజిక సమానత్వం కోసం కృషి చేయడం ప్రతి ఒక్కరి బాధ్యత అని చంద్రబాబు నాయుడు పేర్కొంటూ,
Ambedkar has given excellent constitution for all of us. He gave political equality or equity. Now it is our responsibility to bring social equality and economic equality. That type of society, that type of nation we have to build. For that, always I consider public policies are deadly combination.
Bhagavan Birsa Munda British సామ్రాజ్యాన్ని ఎదిరించి స్వతంత్ర పోరాటంతో పాటు గిరిజనుల హక్కులు, చట్టాలపై పోరాడిన మహనీయుడని ఒడిశా ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మాఝీ కొనియాడారు. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో ఏర్పాటు చేసిన జన్ జాతీయ గౌరవ్ దివస్ బహిరంగ సభకు ఆయన ఈరోజు హాజరై బిర్సా ముండా విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం సభను ఉద్దేశించి ప్రసంగిస్తూ దేశంలోని అనేక మంది ఆదివాసులు దేశ స్వతంత్రం కోసం పోరాడారని గుర్తు చేశారు. అట్టడుగున ఉన్న గిరిజన ప్రాంతాల అభివృద్ధికి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ఎనలేని కృషి చేస్తున్నాయని, ముఖ్యంగా విద్య, వైద్యంపై ప్రత్యేకంగా దృష్టి సారిస్తున్నాయని చెప్పారు.
అందులో భాగంగానే వైద్య కళాశాలలు, ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ పాఠశాలలు నెలకొల్పుతున్నాయని అన్నారు. ఆంధ్రప్రదేశ్లో గతంలో నూట తొంభైగా ఉన్న ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ పాఠశాలల సంఖ్య నేడు నాలుగు వందల తొంభై ఏడుకు చేరుకుందని మోహన్ చరణ్ మాఝీ వివరిస్తూ,
In Andhra Pradesh, this mission includes special tribal groups like Savara, Gadaba, Konda, Savara and Khan, making sure development reaches even far places. The number of Ekalavya model residential schools has increased from one hundred nineteen to four hundred ninety-seven. Where one point three eight lakh tribal students are getting good education. Scholarship for tribal students have increased by three hundred one percent, helping more than one and a half crore students.
Shri Sathya Sai జిల్లా పుట్టపర్తిలో సత్యసాయిబాబా శత జయంతి వేడుకలకు అన్ని ఏర్పాట్లు చేశామని కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తదితరులు ఈ వేడుకలకు వస్తుండటంతో సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ పోలీసుల సహకారంతో పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు చేశామన్నారు. పుట్టపర్తిలో మొత్తం రెండు వందల పదహారు సీసీ కెమెరాలు ఏర్పాటు చేశామన్నారు. అదే కాకుండా పట్టణంలోని పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుతున్నామన్నారు. దాదాపు లక్ష మందికి పైగా భక్తులు సత్యసాయిబాబా శత జయంతి వేడుకలను తిలకించేందుకు పుట్టపర్తికి వచ్చే అవకాశం ఉందని కలెక్టర్ వివరిస్తూ,
ఈ యొక్క కార్యక్రమానికి గౌరవ ప్రధానమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, హానరబుల్ గవర్నర్ గారు, చాలా పెద్ద వాళ్ళందరూ వస్తున్నారు. సో దానికి సంబంధించి సత్యసాయి జిల్లా సేవా ట్రస్ట్ మరియు పోలీస్ యంత్రాంగం, జిల్లా యంత్రాంగం అన్ని రకాలుగా ఏర్పాట్లు చేశారు. ముఖ్యంగా ఆ రోజు సుమారు లక్ష మంది భక్తులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి వారి యొక్క ప్రయాణానికి వీలుగా ఆ బస్సుల్ని ఏర్పాటు చేయడం జరిగింది. రెగ్యులర్గా నలభై ఏడు బస్సులు తిరుగుతూ ఉంటాయి. బట్ ఇప్పుడు రఫ్లీ ఒక టూ ట్వంటీ బస్సెస్ దాకా పెంచడం జరిగింది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. కేంద్ర యువజన వ్యవహారాలు క్రీడా మంత్రిత్వ శాఖ my Bharat Nehru యువ కేంద్రం సంయుక్త ఆధ్వర్యంలో Sardar at the rate one fifty unity march Visakhapatnam జిల్లాలోని గాజువాకలో రేపు ఉదయం ఎనిమిది గంటలకు జరగనుందని my Bharat deputy director Gorli Maheswararao ఒక ప్రకటనలో తెలిపారు. పాత గాజువాక జంక్షన్ నుంచి కొత్త గాజువాక జంక్షన్ వరకు ఈ ర్యాలీ కొనసాగుతుందన్నారు. దివంగత సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి మాసోత్సవ వేడుకలలో భాగంగా ఈ ర్యాలీ జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, విద్యార్థులు, ప్రజా సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు పాల్గొనాలని గొర్లి మహేశ్వరరావు ఆ ప్రకటనలో కోరారు.
భారత్ దక్షిణాఫ్రికా జట్ల మధ్య కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్ వేదికగా జరిగిన తొలి టెస్ట్ క్రికెట్ మ్యాచ్లో దక్షిణాఫ్రికా విజయం సాధించింది. రెండవ ఇన్నింగ్స్లో తొంభై మూడు పరుగుల ఓవర్ నైట్ స్కోర్తో ఈ ఉదయం ఆట ప్రారంభించిన దక్షిణాఫ్రికా మరో అరవై పరుగులు చేసి భారత్కు నూట ఇరవై మూడు పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. లక్ష్య ఛేదనలో భారత్ తొంభై మూడు పరుగులకే ఆలౌట్ అవడంతో ముప్పై పరుగుల తేడాతో దక్షిణాఫ్రికా విజయం సాధించింది. రెండు ఇన్నింగ్స్లోనూ ఉత్తమ ప్రదర్శన కనబరిచిన దక్షిణాఫ్రికా స్పిన్నర్ సైమన్ హర్మర్కు man of the match award దక్కింది. వాతావరణం. శ్రీలంక తీరాన్ని ఆనుకుని నైరుతి బంగాళాఖాతంలో నిన్న ఏర్పడిన అల్పపీడనం అదే ప్రాంతంలో కొనసాగుతోందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని అనుబంధ ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఎత్తుకు వెళ్లే కొలది నైరుతి వైపు వంగి ఉందని, ఇది రాబోయే ఇరవై నాలుగు గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా నెమ్మదిగా కదిలే అవకాశం ఉందని పేర్కొంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ మీదుగా దిగువ ట్రోపో ఆవరణంలో ఈశాన్య దిశగా గాలులు వీస్తున్నాయని తెలిపింది. వీటి ఫలితంగా రాష్ట్రంలో రేపటి వర్ష సూచనలను వాతావరణ అధికారి ఎల్ నారాయణ తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈ రోజు మరియు రేపు పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో రేపు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. రాయలసీమలో రేపు ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది. భారీ వర్షాలు ముఖ్యంగా తిరుపతి జిల్లాలో ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
మహిళల ఆర్థిక అభివృద్ధికి ప్రభుత్వం ఎన్నో చర్యలు తీసుకుంటోందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామి అన్నారు. నేషనల్ ఎగ్ కోఆర్డినేషన్ కమిటీ రాష్ట్ర పేదరిక నిర్మూలనా సంస్థ సహకారంతో ప్రకాశం జిల్లా కొండపి నియోజకవర్గం పరిధిలో ఆరు మండలాలకు చెందిన మహిళలకు మంత్రి క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఒక కార్యక్రమంలో ఎగ్ కార్డులను ఈరోజు ఆయన పంపిణీ చేశారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. దేశ పౌరులందరికీ పేద ధనిక తారతమ్యాలు లేకుండా రాజ్యాంగం ఓటు హక్కు కల్పించిందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్య, వైద్యంపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నాయని ఒడిశా ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మాఝీ చెప్పారు. కోల్కతాలో ఈడెన్ గార్డెన్స్ వేదికగా జరిగిన తొలి టెస్ట్ క్రికెట్ మ్యాచ్లో భారత్పై దక్షిణాఫ్రికా ముప్పై పరుగుల తేడాతో విజయం సాధించింది. బంగాళాఖాతంలోని అల్పపీడన ప్రభావంతో రేపు నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.